ముకుంద జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల 23న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి 3000 షాపింగ్ పై 3 గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల 23 నుంచి 30 వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
నమస్తే, welcome to Telugu popular TV. నేను సౌజన్య. ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా స్థిరంగా దృఢంగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఎవరినన్నా అడిగితే నేను పుట్టినప్పటి నుంచి కష్టాలు పడుతూనే ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు పడుతూనే ఉన్నాను అంటారు. అలా ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఆర్థికంగా దృఢంగా ఉండాలంటే ఏం చేయాలి? దానికి ఏమన్నా కీ ఆరల్స్ ఫార్ములా ఏమైనా ఉన్నాయా? ఈ అంశానికి సంబంధించి ఎన్నో విషయాలు మనకు తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు లైఫ్ కోచ్ vishwa money babu గారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా స్ట్రాంగ్ ఉండాలి, దృఢంగా ఉండాలి, స్థిరంగా ఉండాలని చెప్పి ఆలోచిస్తారు.
ఎస్, అవును.
కానీ కొంతమందిని మామూలుగా మాట్లాడితే బాగున్నామంటే, లేదబ్బా ఇప్పటికీ కష్టపడుతూనే ఉన్నా, కష్టపడుతున్నాను కానీ డబ్బులు రావట్లేదు, ఆర్థికంగా ఇబ్బందులు అలా పడుతూనే ఉన్నాను అని అంటూ ఉంటారు.
వచ్చినా నిలవటం లేదు, వచ్చినా నిలవటం లేదు, కష్టపడుతూనే ఉన్నాను కానీ ఏం దానికి సరిపడటం కూడా లేదు, మాటల్లో పోతున్నాయి. అంటే కొంతమంది మాత్రం ఏమన్నారు, మీరు సులభంగా ఉన్నారు, వాళ్ళు మార్గాలు సులభంగా పోతున్నాయి, ఎక్కువ సంపాదించుకొని బాగున్నారు, 50 కార్లో పెరుగుతున్నారు, కార్లు తిరుగుతున్నారు, మంచి గోల్డ్, మంచి తిండి, మంచి జీవితాన్ని అనుభవిస్తున్నారు.
అంటే తక్కువ కష్టపడుతున్నారు, ఆర్థికంగా బాగుంటున్నారు, అంటే ఆడు పెట్టి పుట్టాడు రా అంటారు.
కొంతమంది మాత్రం కష్టపడుతూనే ఉన్నారు. ఇంకా పిల్లలకి డబ్బు ఇవ్వాలన్నా కూడా ఏదైనా ఇచ్చినప్పుడు నాయనా కష్టపడి సంపాదించిన నాయనా భద్రంగా వాడుకోనైనా ఇలాంటి మాటలు ఉన్నారు.
అవును.
ఎందుకంటే ఈ కష్టాల్లో ఉన్న వాళ్ళ గురించి చెప్దాం ఫస్ట్. అంటే వీళ్ళు ఎనీ టైం ఏం చేస్తున్నారంటే ఆ మైండ్నే కష్ట సంబంధించిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు వాళ్ళు. ఆ మైండ్కి కష్టానికి సంబంధించిన విషయాల్ని, అంటే మనం పోతున్నాము, ఇలా చేస్తున్నాము, నిద్ర లేచిపోవడం, ఆ పని చేయడం, ఇలా వస్తున్నది, దేనికి దేనికి వాడుకోవాలి, చాలడం లేదు, ఇలా ఎనీ టైం నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఆ కష్టాన్ని గురించి ఎనీ టైం పట్టిస్తున్నారు కాబట్టి కష్ట జీవితాల్లోనే పోతూనే ఉంటుంది. అది కొనసాగుతూనే ఉంటుంది, ఎక్కడ ఆగదు అది. వాళ్ళు ఎనీ టైం మారలా, ఎనీ టైం ఆ నెగిటివ్ని గురించి ఆలోచిస్తున్నారు. కష్టపడితేనే మనకి వస్తుంది, కానీ కష్టపడినా కానీ వచ్చి చాలి చాలుకుంటూ పోతున్నది, మన చేతిలో నిలవడం లేదు, ఎలా చేయాలి పిల్లకాయల జీవితం, ఈ కుటుంబం ఏంది అని కష్ట మార్గాలనే ఎనీ టైం ఆ మైండ్కి చూపిస్తున్నారు. అందువల్ల వాళ్ళ జీవితాంతం కష్టపడుతూనే ఉంటారు.
ఓకే.
కష్టపడితే ఏమొస్తుందండి చెప్పండి మీ మాటల్లో? కష్టపడితే ఏమొస్తుంది?
ఎనర్జీ లాస్ అవుతుంది,
కష్టం వస్తుందండి. కష్టపడితే ఏమొస్తుందా?
కష్టం వస్తుంది.
సులభంగా ఆలోచిస్తే సులభమే వస్తుంది. ఇక్కడ
అంటే డబ్బు సంపాదించడం ఈజీ అంటారా?
ఈజీ.
ఎలా?
డబ్బు సంపాదించడం నా లైఫ్లో నేను నేర్పించే దాంట్లో, నేను నేర్చుకున్న విద్యలో డబ్బు అంటే చాలా సులభం, ఫ్రెండ్షిప్ అనమాట నాకు.
కానీ అంతే.
డబ్బు సంపాదించడం
కానీ కొంతమంది డబ్బు సంపాదించడం అంత ఈజీ కాదు, ఎంత కష్టమో నీకు తెలుసా అంటారు.
వాడెవరో తెలివి తక్కువైన వాడికి ఈజీ కాదు, తెలివి తక్కువైన వాళ్ళకి ఈజీ కాదు అది. అంటే ఆ మైండ్ని తక్కువతనంతో ఆలోచిస్తున్నారని చెప్తున్నాను. వాళ్ళని మైండ్ని ఎక్కువగా ఆలోచించలేదు, వాళ్ళు తక్కువగా ఆలోచిస్తున్నారు కాబట్టి ఆ తెలివి తక్కువదని చూపిస్తుంది. అందువల్ల వాడికి కష్టంగా చూపిస్తుంది.
దాన్ని మైండ్కి ఉన్నతంగా పాజిటివ్గా ఆలోచిస్తే వాడికి సులభ మార్గాలు. అంటే ఎనీ టైం ఇంకొకడు ఏమన్నాడు, ఇంకొకరు ఎలా ఉన్నారంటే సులభంగా తక్కువగానే పనిచేస్తుంటారు, బాగా సంపాదించేస్తుంటారు.
అవును.
వాళ్ళు మైండ్తో పనిచేస్తారు, అది మీకు తెలుసో తెలియదు.
ఓకే.
వాళ్ళు ఎనీ టైం పారెత్తుకొని పనిచేయరు, తాపీ మేస్త్రీలుగా పనిచేయరు, ఆటోలు తోలి పనిచేయరు, ఆ పని చేయాలి, ఈ బిల్డింగ్ కట్టాలి, దాన్ని కష్టపడాలి, ఎండలా తిరగాలి అని పనిచేయరు. ఈ మైండ్ని పనిచేస్తారు. మైండ్తో పనిచేసి వాళ్ళ కింద కూడా ఎంతోమంది ఎంప్లాయ్మెంట్, ఎంతోమంది కూడా పనిచేస్తుంటారు. వాళ్ళ కింద చూడండి మీరు కావాలంటే, వాళ్ళు ఏం కష్టపడలేదే, మైండ్కి పని పెట్టేస్తారు. వాళ్ళు ఎనీ టైం మైండ్ని వాడేస్తారు. దానికి పెడితే వాళ్ళకి మార్గాలు సృష్టించబడతాయి, సులభంగా ఆలోచిస్తారు వాళ్ళు. అందువల్ల వాళ్ళు సులభంగా సంపాదించేస్తుంటారు. అంటే ఏ పని చేయకనే పని డబ్బు రాదండి. నేను ఎన్నో వీడియోలు చెప్పాను, సులభం డబ్బు సంపాదించడం అంటే సులభం అన్నాను. కూర్చున్న చోటే సంపాదించవచ్చు మనం ఈజీగా. అంటే మైండ్ని పని పెడితే సంపాదించుకోవచ్చు. మనం ఆ మైండ్ని వాడుకునేది కూడా పని కదా. అన్నిట్లో కల్లా కష్టమైంది ఏంటి తెలుసా మీకు? కూర్చోవడమే కష్టం. అన్నిట్లో కల్లా కష్టమైందే కూర్చొని ఉండడం.
కూర్చోవడమా?
మీరు ఎన్నిసార్లు నేలగుతున్నారా, ఇట్టంటారు ఇట్టంటారు, ఇట్లా లేస్తారు. మణిబాబు చూడు కూర్చున్నాడు, ఏం కాదల్లా. నేను ట్రైనింగ్ ఇచ్చా పొద్దునే మిర్రర్ దగ్గర, నేను కూర్చున్న చోటు నుంచి హ్యాపీగా యాంకరింగ్ చేసుకొని వీడియోలు చేసుకొని రావాలని. నాకు ఎక్కడ సులభమే చూపిస్తుంది, అంటే మైండ్కి ట్రైనింగ్ ఇచ్చేసాను కాబట్టి. మీరు కూర్చోవడం ఎంతసేపు, లేచినారా పోయినలో మీరు బయట కూడా పోయినారా, మళ్ళీ నీళ్ళు తాగుతున్నారు, ఇట్ట అంటున్నారు, ఇట్ట అంటున్నారు, చేయలు ఇట్టు తీసుకుంటున్నారు, అంటే దానికి ఇంకా ట్రైనింగ్ కాలా. కాబట్టి సులభంగా మైండ్కి పనిని పెడితే మనం కూర్చున్న చోటునే ఈజీగా సంపాదించుకోవచ్చు. మైండ్ ద్వారా ప్రతి అవకాశాన్ని చూపిస్తుంది. కాబట్టి వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు, కష్టంతో కూడిన విద్యనే చూపిస్తుంది వాళ్ళకి. అందువల్ల వాళ్ళకి చాలీ చాలకుంటే ఎంత వచ్చినా నిలవదు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఎన్నాళ్ళు ఈ కష్టపడాలి, నేను కూడా సులభంగా సంపాదించాలి. ఎవరు కష్టపడితే కష్టమే వస్తున్నది, వాళ్ళు చాలీ చాలు కూడా జీవిస్తున్నారు, వాళ్ళంతా ఇలా ఆలోచించాలి. ఎన్నాళ్ళు ఈ జీవితం, నేను కూడా సులభంగా సంపాదించాలి, నాకు కూడా సులభ మార్గాలు కావాలి, ఎలాగైనా సంపాదిస్తా, నేను కూడా సులభంగా సంపాదిస్తా, నా కుటుంబాన్ని మంచి స్థాయికి తీసుకెళ్తాను ఆలోచన విధానాన్నే పెట్టండి. అప్పుడే ఆలోచన ఎలా ఉండాలంటే, నీ ఆలోచనే డబ్బు, నీ ప్రవర్తనే డబ్బు, నీ మాటే డబ్బు, నీ చుట్టూ డబ్బు, నీ చూపే డబ్బు, నీ మైండే డబ్బు, నువ్వే డబ్బు. అంటే మాట కూడా ప్రతిదీ అలవాటుతో సహా డబ్బు రూపంలో ఉండాలి. అది అంటే మంచిగా ఉండాలి అని నేను చెప్తున్నాను, అంటే పాజిటివ్ థింకింగ్తో ఉండాలి అని చెప్తున్నాను. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ మైండ్ మొత్తం ట్రైన్ అవుతుంది. దానికి కృతజ్ఞత భావం చెప్పమన్నాను కదా. ఆ కష్టపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ కృతజ్ఞత భావం ఆల్రెడీ వీడియో కూడా చేసాం మనం, ఎన్నో వీడియోలు కూడా చేస్తున్నాను. ఈ కృతజ్ఞత భావాన్ని పట్టుకోండి, ప్రతి దానికి కృతజ్ఞతలు చెప్పండి, thanks చెప్పండి. మీకు రోజు ఉదయం నుంచి రాత్రి, ఉదయం నిద్ర లేచి రాత్రి పడుకునే వారికి మీకు ఎన్ని సహకరిస్తాయో, మీరు ఏ పని చేసినా, మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు కూర్చున్నా, లేచినా, తిన్నా, పడుకున్నా, వీటికన్నిటికీ thanks చెప్తూనే ఉండండి. ఎన్నిసార్లు చెప్పాలి సార్ అన్ని లెక్కలేదు, ఎన్నిసార్లు సహకరించినా అన్నిసార్లు చెప్తూనే ఉండాలి. అప్పుడు నీకు తెలియకనే మైండ్ పాజిటివ్గా వస్తుంది, సులభ మార్గాన్ని ఎతుకుతుంది. సులభంగా పాజిటివ్ థింకింగ్ వచ్చినప్పుడు సులభంగా నేను కూడా సంపాదిస్తాను, నా వల్ల కూడా అవుతుందని నీకే ఒక్కొక్క మెట్టు చూపిస్తూ వస్తుంది. ఆ మైండ్ని పట్టుకునేయండి, ఆ మైండ్ని వాడండి. మైండ్ని వాడుకుంటే ఈ సృష్టిలో ఏదైనా సాధ్యం.
ఇప్పుడు సైంటిస్టులు కొత్త కొత్త విషయాన్ని కనిపెడుతున్నారు. ఈరోజు ఎక్కడో ఉంది కెమెరా, నేను ఇక్కడ కూర్చొని మాట్లాడితే దాంట్లో అంటూ ఉంది. సెల్ ఫోన్ ఇక్కడ ఎత్తుకుంటున్నాం, ఇక్కడ నొక్కితే అమెరికా నుంచి అలో అంటున్నాడు. ఇదంతా కనిపెట్టింది ఎవరో? మానవుడే.
హ్మ్.
ఎలా వచ్చింది వాళ్ళకి ఆ టాలెంట్? ఆ మైండ్ని వాడారు, కనిపెడుతున్నారు. మనం వాడలే. ఇక్కడే ఎక్కడేసిన గొంగళ్ళు అక్కడ ఉన్నారు జనాలు, కష్టపడుతూనే ఉంటారు. ఇంకా కష్ట మార్గాల నుంచి బయటపడాలనుకున్న వాళ్ళు కృతజ్ఞత భావం పట్టుకోండి ఈ విషయాన్ని. అంటే ఎనీ టైం పాజిటివ్గా ఆలోచించండి. కొంచెం అప్పుడప్పుడు చీమలు జీవరాశులు ఉంటాయి కదా, వాటికి ఆహారం ఇవ్వండి.
హ్మ్.
మీలాంటి వాళ్ళు కష్టంలో ఉన్నవాళ్ళు కష్టపడుతూనే ఉంటారు. మాకు డబ్బు నిలవడం లేదు, మాకు ఎనీ టైం వచ్చినట్టు వస్తుంది సార్, కష్టపడినట్టు కష్టపడుతున్నాం వస్తున్నది మళ్ళీ, కానీ లేదు చాలి చాలని జీవితం జీవిస్తున్నామన్న వాళ్ళు.
హ్మ్.
చీమలు ఉంటాయి కదా, వాటికి ఆహారాలు పెట్టండి అప్పుడప్పుడు. ఎక్కడో పుట్టలు ఉంటాయి బయట, అక్కడ చల్లిన కూడా తింటాయి. జీవరాశులు ఉంటాయి కదా, పక్షులు, వాటికి పెట్టండి. ఒక పాత్రలో అక్కడక్కడ మీ ఇంటి ఆవరణలో ప్రతి మానవుడికి కాంపౌండ్ అనేది ఉంటుంది, ఒక అద్దు ఉంటుంది. ఒక పాత్రలో ఒక రవ్వ నీళ్లు పెట్టండి, జీవరాశులు తాగుతాయి. వాటి నీళ్ళ కోసం కొన్ని కిలోమీటర్లు కూడా పోతుంటాయి.
హ్మ్.
నువ్వు పెడితే నీ పరిసరాలు ఉన్నవి అవి తాగేస్తుంది. ఇలా కొంతమంది పెడితే జీవరాశులు కూడా హ్యాపీ అవుతుంది. నీకు మార్గాలు సృష్టి పంచభూతాల కలయిక, ఈ సృష్టి ధర్మం అది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది అంటే నీకు సులభ మార్గాన్ని ఇవ్వడానికి నీ మైండ్ యాక్టివేట్కి వస్తుంది, నీ మైండ్ మొత్తం పాజిటివ్కి వస్తుంది.
హ్మ్.
ఇలా చేయండి, కష్టపడే వాళ్ళంతా సులభ మార్గాల్లో జీవించవచ్చు.
అవును.
అప్పుడు నువ్వు కష్టపడవు.
హ్మ్.
ఇప్పుడు అందుకే చెప్పాను ఇంతకుముందు కూడా, అన్ని వేళ్ళు సమానంగా ఉండవు, పొడుగున్నాయి, చిన్న పొట్టి ఉన్నాయి.
హ్మ్.
అంటే నీలో నుంచి నువ్వు చేసినావు కాబట్టి అందరికి చేస్తే పడతారు, అందరూ చేయరు కదా, అందరూ ఒకే విధంగా ఆలోచించరు కాబట్టి నువ్వు ఆలోచించు, అందరితో మనకి పని లేదు.
హ్మ్.
ఒక్కొక్కరు ఆలోచించు, నువ్వు బయట రా, నీకు సులభ మార్గాలు ఏర్పడితే నీకెంత మనుషులు పనిచేస్తారు. నువ్వు పని చేయవు.
ఓకే.
అప్పుడు వ్యవసాయం చేసేవాడు అనుకో, ఇన్నాళ్ళు నువ్వే దిగి చేస్తున్నావు, ఇప్పుడు నువ్వు చేయవు, నీ కింద మనుషులు పెట్టి చేస్తావు.
హ్మ్.
అప్పుడు నీకు సులభమే కదా ఇది, నీకు సులభమే కదా, నువ్వు చేయలేదు కదా, ఒంటి బాడీ కష్టపడలా, మైండ్ ద్వారా పని చేయిస్తున్నావు.
హ్మ్.
నేను కూడా కష్టపడ్డా, కష్టంతోనే కూడింది. ఇప్పుడు సులభ మార్గం, ఇప్పుడు ఏ పని చేయాలంటే నేను మనిషిని పెట్టే చేస్తా, నేను చేయను ఏ పని, నా బాడీకి పని నేను చేసుకుంటా, అది వేరే ఎక్సర్సైజ్లు ఇలాంటివి.
హ్మ్.
సులభ మార్గంతో మైండ్ ద్వారానే ప్రతిదీ ఆలోచిస్తాం, మైండ్ ద్వారా అన్నీ చేసి పెడుతుంది. ఇప్పుడు వాళ్ళు కూడా బయటపడవచ్చు. వాళ్ళు ఏమంటున్నారు, తక్కువ టైంలో ఎక్కువ ఆలోచించి ఎక్కువ సంపాదిస్తున్నారు. మీరు కష్టపడుతున్నారు, కష్టంతోనే కూడుకొని పోతున్నది, మీకు ఎందుకు రావడం లేదు, మీరు ఎందుకు ఇలా ఉన్నారు?
హ్మ్.
ఎందుకని చీమలకు ఆహారం వేయండి, ఇలాంటి విషయాలు, జీవరాశులకి నీళ్లు పెట్టండి, ఆహారాలు వేయండి, ఇలా మంచిగా ఆలోచించండి, కృతజ్ఞతా భావం పట్టుకోండి, thanks చెప్పడం అలవాటు చేసుకోండి. ప్రతి మానవుడు, వాడు పెద్ద చిన్న అయ్యేంత వద్దు.
హ్మ్.
నీ ఇంటికాడ లేబర్ పని చేస్తే కూడా నువ్వు కౌరుమైన వాడే బాగా జీవించి ఉంటావు, కానీ ఇప్పుడు డబ్బును కూడా కోల్పోయి ఉంటావు. ఒక లేబర్ పని చేస్తే వాడికి నేను చెప్పేది అనకూడదు. వాడు పని చేస్తే కూడా thanks నాయన, కృతజ్ఞతలు నాయన, బాగా చేసావు నాయన, పోయిస్తావా.
హ్మ్.
ఇంటికాడ పని చేసినా కానీ వాడు ఏదైనా ఏదో ఒక నీకు హెల్ప్ చేసినాడంటే వాడు కృతజ్ఞత చెప్పు, ఇలా నీకు సహకరించినట్టు చెప్పు. చిన్న పెద్దది దీనికి కృతజ్ఞత భావానికి ఏ చిన్న పెద్దలు లేవు, ఎవరికి ఎవరైనా చెప్పొచ్చు.
ఓకే.
పిల్లోడు పెద్దోడికి చెప్పొచ్చు, పెద్దోడైనా పిల్లోడికి చెప్పొచ్చు. అంటే సహాయం చేసినారు కాబట్టి వాళ్ళకి ఆ కృతజ్ఞత నింపినప్పుడు ఈ మైండ్ యాక్టివేట్కి వచ్చి పాజిటివ్ థింకింగ్ వస్తుంది.
ఇలా చేశారంటే జీవితాన్ని సులభంగా మార్గాల్లో డబ్బుని సంపాదించుకోవచ్చు. ఈజీ మార్గాలు మనం కూడా తక్కువ టైంలో ఎక్కువ సంపాదించుకోవచ్చు. మన దగ్గర డబ్బు కూడా నిల్వ ఏర్పడుతుంది. అదే టైంలో ఈ కష్టపడుతుంటారు వాళ్ళు వచ్చి ఇంటిని శుద్ధంగా పెట్టుకోండి. ప్రతిరోజు ఇల్లు వాకిలు నీట్గా ఉండండి, నిరాశలో ఉండకండి.
హ్మ్.
మీరు కూడా క్రమశిక్షణలో జీవించండి. నిద్ర లేండి తెల్లవారుజామున 4 గంటలకే నిద్ర లేసేయాల్సింది, 5 తర్వాత నిద్రపోకూడదు. మళ్ళీ సూర్యోదయానికి ముందు లేచి నీటి వాడి ఇల్లు వాకిలు క్లీన్గా పెట్టుకుంటే లక్ష్మీదేవమ్మ తాండం వేస్తుంది ఇంట్లో.
హ్మ్.
ఎందుకు రాదు? ఎక్కడ చూసిన ఈగలు దోమలు వాళ్తా, ఎక్కడ వేసిన బట్టలు ఆడ బారేసి, పాత్రలు నైట్ అంతా దాంట్లోనే పెట్టేసి, సింకులు అక్కడ తినేసి ఆడ పెట్టేసి, ఆ ఈగలు వాళ్ళతో దోమలు వాళ్ళతో మళ్ళీ పొద్దున వేసి కడుగుతూ ఉంటే ఉండే దరిద్ర దేవతతో వచ్చి కూర్చుంటుంది. కానీ ఇంక వేరే రాదు, లక్ష్మీదేవమ్మ రాదు.
హ్మ్.
అందుకే మీకు కష్టాలు వచ్చేది. కష్టాలు రావు, మన డబ్బు కోసమే ప్రయత్నిస్తున్నాం. డబ్బు అనేది ఎవరు? లక్ష్మీదేవమ్మ.
అవును.
అన్ని కాగితాలు చినిగినా డస్ట్బిన్ లేకపోతుంది. డబ్బు అనే కాగితం చినిగినా డస్ట్బిన్ లేకపోదు, మళ్ళీ రిజర్వ్కి వెళ్తుంది, అంటించైనా పంపిస్తాం.
అవును.
కాబట్టి ఇలా చేసుకోండి, కష్టాల నుంచి బయటపడండి. ఓకేనా? ఈరోజు అఫర్మేషన్ నేను ప్రతిరోజు కృతజ్ఞత భావంతో ప్రతిరోజు క్రమశిక్షణగా కృతజ్ఞత నింపుతూ ప్రతిదానికి thanks చెప్తూ నా అలవాట్లు నా ఆలోచనలు మార్చుకొని నేను మంచి జీవితాన్ని సులభ మార్గాలు డబ్బు సంపాదించుకొని మంచి జీవితాన్ని అనుభవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.